దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. విశ్వావసునామ సంవత్సరంలో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ఒక్కొక్క రాశికి ఈ సంవత్సరం గురువు యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉందో తెలుసుకుంటూ ఉన్నాం. వృశ్చిక రాశి జాతకాన్ని గమనించినప్పుడు విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. అయితే ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సంవత్సరం ఉగాది నుండి మే పద్నాలుగు దాకా ఈ యొక్క గురువు ఏడవ స్థానంలో సంచారం, తర్వాత పద్దెనిమిది అక్టోబర్ దాకా ఎనిమిదవ స్థానంలో సంచారం, తర్వాత పంతొమ్మిది అక్టోబర్ నుండి మిగతాదంతా కూడా గమనించినప్పుడు గురుగ్రహం యొక్క మరి సంచారం అనేది గమనించినప్పుడు ఎనిమిదవ స్థానము వీరికి, తర్వాత ఏడవ స్థానము, తొమ్మిదవ స్థానంగా కనబడుతూ ఉంది. గురువు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాడో అప్పుడు వీరిని గమనించినప్పుడు ఏడవ స్థానంలో సంచరించే సమయంలో వీరికి కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ఆరోగ్యము, తర్వాత సంపూర్ణమైనటువంటి ఆనందం కలిగే అవకాశం ఉంది. ఎనిమిదవ స్థానంలో ఎప్పుడైతే గురువు సంచరిస్తూ ఉంటాడో కొంత గృహ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, తర్వాత అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి, చోర భయం, అగ్ని భయం అనేది, అగ్ని ప్రమాదాలు అనేవి వీరికి కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడైతే తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో అప్పుడు స్థిరాస్తుల యొక్క లాభం జరుగుతూ ఉంటుంది, తర్వాత స్త్రీ సౌఖ్యం పొందుతూ ఉంటారు, తర్వాత వృత్తి రాణింపు అనేది జరుగుతూ ఉంటుంది. యువతీ యువకులకు వివాహాలు, విదేశీ విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి వృశ్చిక రాశి జాతకుల్లో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్యం చేసే వారికి నూతన వ్యాపారానికి జూన్ నెల తరువాత అనుకూలంగా ఉంది. వీరికి వ్యాపారంలో రొటేషన్ బాగానే ఉన్నప్పటికీ ఎంత వ్యాపారం చేసినా లాభాలు చేతికి రాక కొంత అసహనాన్ని ప్రకటిస్తూ ఉంటారు. కానీ జాగ్రత్తగా కొన్ని కోర్టు కేసులు కూడా ఎదుర్కొనే పరిస్థితి వీరికి వ్యాపార వాణిజ్య రంగాల్లో ఉన్నటువంటి వారికి కనబడుతూ ఉంది. కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకు ఇది చాలా చక్కని అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి.
కానీ అవకాశాలతో పాటు విపరీతమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. మానసిక సమస్యలు ఏర్పడినా కూడా వాటిని దూరంగా పెట్టుకుంటారు. దుర్వ్యసనాలకు అలవాటయ్యే అవకాశం కూడా వీరికి కనబడుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మరి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. మొదటి పంట కంటే రెండవ పంట లాభాలు పొందే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు సలహాలు తీసుకొని పంటలు వేయడం శ్రేయస్కరం వీరు. తర్వాత మహిళలకు చూసినప్పుడు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి మహిళలకు వీరు ముఖ్యంగా కొంత పని ఒత్తిడి, వర్క్ లోడ్ అనేది పడుతూ ఉంటుంది. కొన్ని అవమానాలు కూడా వస్తూ ఉంటాయి. ఎదుటి వ్యక్తులను గౌరవించడం నేర్చుకోవాలి. నూతన ఉద్యోగాలు కలిసి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా దైవారాధన అనేది తప్పకుండా వీళ్ళు చేయాలి. తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వీరికి ఒక సూచన ఏమిటంటే, వీరు గురువారం రోజున నియమాన్ని పాటిస్తూ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు చేసుకుంటూ దత్త దర్శనం అనేది చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా వీరికి ఈ వృశ్చిక రాశి జాతకులకు వీలైతే మరి గురుగ్రహానికి అనుకూలంగా జపతపాదులతో పాటు హవన కార్యక్రమం చేయించుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.